సముద్రమైన మానవుడు ఈదగలడు కానీ సంసారం మాత్రం ఈదలేడు అని చెప్పి అన్నాడు ఆయన. కానే కాదు. బైబిల్లో ఎలిజబెత్ జకరియా అనేటువంటి ఒక ఫ్యామిలీ ఉన్నారు, ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం వారు చాలా వృద్ధులైపోయారు. ఆ కుటుంబంలో ఉన్న లోటు ఏంటంటే వారు అనేకులకు ప్రార్థన చేశారు, అనేకులు దీవించారు, వారు ప్రార్థించిన అనేకులు సంతానం కలిగారు, పిల్లలు కలిగారు. కానీ వారికి మాత్రం సంతానం లేదు. ప్రియదేవుని బిడ్డలారా, లూకా సువార్త 1 అధ్యాయం 6 వచన భాగంలో మనం గమనిస్తే వీరిద్దరు అనగా ఎలిజబెత్ జకరియా వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఆ కింద రాయబడిన మాట ఏంటంటే,
ఎలిజబెతు గొడ్రాలైనందున.
చూడండి ఎంత లోటు ఉందో చూడండి ఆ కుటుంబంలో. ఎన్నడూ వారు సనగల, వ్యతిరేకంగా మాట్లాడాల. ఒకవేళ సంతానం కలగకపోతే ఆమెను విడిచిపెట్టి వేరే వ్యక్తులు చేసుకున్న కుటుంబాలు ఈ లోకంలో కోకొల్లలు. కానీ వారు అలా భరించగల కారణం ఏంటో తెలుసా? వారిరువురు కూడా దేవుని పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. లూకా సువార్త 1:41 వచన భాగంలో మనం గమనిస్తే,
అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో
ఎలిజబెతు పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మతో నిండుకొని
నిండుకొనినది. 67 వచనం కూడా మనం గమనించినట్లయితే,
మరియు అతని తండ్రి జకరియా పరిశుద్ధాత్మ పూర్ణుడై.
జకరియా ఆమేన్. నేనంటాను, ఫ్లోవియా మరియు రాజు దేవుని యొక్క ఆత్మ చేత మీరు నింపబడితే మీ కుటుంబ వ్యవస్థలో ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి కొరత వచ్చినా, ఎలాంటి లోటు వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, దేవుని పిల్లలారా, అన్నిటిని భరించగలిగిన శక్తి మీకు పరిశుద్ధాత్ముడు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఆ కుటుంబాన్ని ఎంతగా అద్భుతంగా లెక్కించాడు అంటే, ఎన్ని కోట్ల ప్రజలు ఆ కుటుంబాన్ని ఒక మాదిరికరంగా, ఆదర్శప్రాయంగా తీసుకుంటున్నారో ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒకసారి ఆలోచన చేయాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక స్త్రీ తన కుమారునికి వివాహ దినాన్ని ఒక కిరీటాన్ని పెట్టిందట. పరమగీతము 3 అధ్యాయం 11వ వచనానికి మనం వెళ్ళినట్లయితే, చదవండి.
సీయోను కుమార్తెలారా, వేంచేయుడి. కిరీటము ధరించిన సొలొమోను రాజు
కిరీటము ధరించిన సొలొమోనును చూడండి.
వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి.
వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడండి.
ఆ దినము అతనికి బహు సంతోషకరము.
ఆ దినం అతనికి బహు సంతోషకరమైన దినం. ఈ రోజున రాజుకి ఇది బహు సంతోషకరమైన దినము ఈ రోజున. ఎందుకో తెలుసా? మానవుడు జన్మదినాన్ని చూడలేడు. అలాగే మరణించినప్పుడు కూడా మరణ దినాన్ని చూడలేడు. తను చూసేది, తను అనుభవించేది అంతా కూడా ఏది అంటే వివాహ దినం. దేవుని స్తోత్రం. వివాహ దినం. రాజైన సొలొమోనును చూడండి, వివాహ దినమున అతని తల్లి వివాహ దినాన్ని కిరీటం పెట్టడం ఏంటండి? మనకు ఆశ్చర్యకరంగా ఉంది కదా. అవునండి. పరమ ఆ యొక్క సామెతల గ్రంథం 12 అధ్యాయం 4 వచన భాగాలు మనం గమనిస్తే, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం వంటిది.
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము.
ఫ్లోవియా రాజుకి ఏ విధంగా ఉండాలి అంటే ఒక కిరీటము వంటిది. ఈ రోజున ఫ్లోవియా ఒక కిరీటం పెట్టి, అయ్యా ఈ రోజు నుండి మీరు నాకు ప్రభువు, మీరు నాకు రాజు, మీరు నాకు అధికారి, ఈ రోజు నుండి మీరు నాకు నాయకులు. దేవుడు సృష్టించిన సృష్టిలో మొదటిగా పిల్లలారా, స్త్రీ పురుషుడికి లోబడి ఉండాలని దేవుడు నియమించలా. మీరు బాగా గమనించాలి. ఏదైనా తోటలో ఇద్దరు వీరిద్దరు ఉన్నారు. అన్ని వృక్ష ఫలాలతో దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఆకలితో వారు వృక్ష ఫలాలు తినటమే. ప్రతి చల్లపూట పరలోకం నుండి దేవుడైన యెహోవా ఏదైనా తోటలోకి వచ్చి వారితో సహవాసం చేసేవాడు. దేవుడు చెప్పాడు, ఆదామా, అన్ని వృక్ష ఫలాలు నిరంతరం నిరభ్యంతరంగా మీరు తినవచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న మంచి చెడ్డ తెలియని వృక్ష ఫలం మాత్రం తినడానికి వీల్లేదు. తిను దినమున నిశ్చయంగా నువ్వు చస్తావు అని దేవుడు చెప్పాడు. దేవుని బిడ్డలారా, దేవునికి యాంటీగా ఉన్న శత్రువు సాతాను పరలోకములో పాపం చేసినప్పుడు దేవుని సింహాసనాన్ని దేవుని త్రోసివేసి ఆ సింహాసనం మీద కూర్చోవాలనుకున్నప్పుడు దేవుడు సృష్టికర్త దేవుడు ఆ సాతాన్ని భూలోకానికి త్రోసివేశాడు. వీరిని ఏదైనా తోటలో పెట్టడం గల మరొక ఉద్దేశం ఏంటో తెలుసా? ఆది కాండం 2వ అధ్యాయం 15 వచన భాగాలు మనం గమనిస్తే చదవాలి.
మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకు
ఏదైనా తోటను పరచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను.
దాని కాచుటకును దానిలో ఉంచెను.
గమనించారా? అప్పటికే దేవుని శత్రువైన సాతాను ఈ భూలోకములో ఉన్నాడు కనుక ఏ గడి అయినా సరే తోటలోకి రావచ్చు. అందుకని దేవుడు కాయటానికి వారిని జాగ్రత్తగా కాయటానికి, పరాయి వాడు లేక శత్రువు లోపలికి రాకుండా కాయటానికి దేవుడు అందులో పెడితే ఆదాము విఫలుడైపోయాడు. పిల్లారా, ఎన్నో దినాలుగా చూస్తున్నాడు సాతానుడు లోపలికి వెళ్ళటానికి ఎక్కడ అవకాశం లేదు. ఎప్పుడైతే అవ్వ ఆదాము నుండి ఎప్పుడైతే వేరుగా ఉందో సాతానుడు లోపలికి వెళ్ళాడు. ఏ పండు తినవద్దని దేవుడు చెప్పాడో అదే పండును చూపించి, ఏ తోటలో ఉన్న ఏ చెట్ల పండైనా తినవద్దని దేవుడు చెప్పాడా? తినొద్దన్నాడంటే అందులో దాచాడు. అన్నీ ఇచ్చి ఇవ్వలేదంటే ఏదో దాచాడు. మీరు తింటే మీరు దేవతలు అవుతారని దేవునికి తెలియను అన్నప్పుడు ఏమండి, భర్త ఉన్నాడుగా, శిరస్సుగా భర్త ఉన్నాడుగా, దేవుడు ఆజ్ఞ ఇచ్చాడుగా, ఒక ఆజ్ఞను మర్చిపోయేవేమో, నీ భర్త ఉన్నాడుగా, పరుగు పరుగున వెళ్ళి ఏమండి ఎవరు వచ్చి ఏదో మాట్లాడుతున్న ఒకసారి రండి అని చెప్తే ఎంత బాగుండేది. నాయకత్వం వహించి ఏం చేస్తుందో తెలుసా? భర్తకు తెలియకుండా తను స్వతంత్రంగా ఇలా ఆ పండు తీసుకుని తినటమే కాక తీసుకువెళ్ళి తన భర్తకి ఇచ్చింది. అప్పుడు దేవుడు అన్నాడు, అతడు నిన్ను ఏలును అన్నాడు. మూడో అధ్యాయం ఒకసారి మా జ్ఞాపకం చేసుకుందామా?
ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను.
చదవాలి. చదవాలి. వేదనతో నీ పిల్లలు కంటావు, అతడు నిన్ను ఏలును. దేవుని స్తోత్ర. అదండి, ఆ దినము నుండి స్త్రీ భర్త యొక్క ఏలుబడి కిందకు వచ్చింది. ఇంకొక మాట చెప్పనా? ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయం 22 నుండి 32 వరకు చెబుతూ 32 వచనంకి వచ్చేసరికి అక్కడ ఏమని రాయబడిందంటే, ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చి సంఘమును గూర్చి చెప్పుచున్నాను అన్నాడు.
అయితే నేను క్రీస్తును గూర్చి సంఘమును గూర్చి చెప్పుచున్నాను.
అంటే క్రీస్తు సంఘానికి శిరస్సు, సంఘం క్రీస్తు యొక్క శరీరం. అదే కోణములో శిరస్సు రాజు అయితే ఫ్లోవియా శరీరం. ఈ శరీరం అంతా కూడా సంరక్షించబడాలంటే శిరస్సును బట్టియే దేవుని బిడ్డ. కనుక ఇప్పుడు శిరస్సు యొక్క అధీనంలోనికి ఫ్లోవియా వచ్చింది. అలా రాలేదు గనుక, అవ్వ పాపం చేసింది గనుక దేవుని బిడ్డ ఈ లోకంలోనికి పాపం అనేది ప్రవేశించింది. కాబట్టి దయచేసి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నా, పురుషుల్ని ఉన్నత స్థాయిలో ఉంచాలన్నా దిగజార్చాలన్నా ఎవరిలో ఉందో చెప్పమంటారా? స్త్రీలోనే ఉందండి. సామెతల గ్రంథం 31 అధ్యాయంలో 23వ వచన భాగం మనం గమనించినట్లయితే, ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండబెట్టును.
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును.
ఎంత అద్భుతమైన మాట.
గవని యొద్ద గవని యొద్ద పేరు కొనిన వాడై ఉండును.
గౌని యొద్ద పేరు కొనిన వాడయుండును. తన భర్తను పైకి తీసుకు వెళ్ళాలన్నా, హెచ్చించాలన్నా, గవుని యొద్ద పేరు కొనిన వ్యక్తిగా ఉండాలన్నా, తన పేరు ప్రఖ్యాతులు పాడు చేయాలన్నా ప్రియులారా, ఫ్లోవియాలోనే ఉంది, ఇక్కడ ఉన్న స్త్రీలలోనే ఉంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డల, కాబట్టి దయచేసి ఈ ఆజ్ఞ ప్రకారంగా, ఈ నియమం ప్రకారంగా మీరు జీవించగలిగితే అద్భుతమైన దేవుని సన్నిధి, పరలోక ఆనందం, పరలోక సంతోషాన్ని నిశ్చయముగా మీరు అనుభవించగలరనే విషయాన్ని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రియులారా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనాను యేసు ప్రభు వారి లోకములో శరీరధారిగా జీవించినప్పుడు ఆయన కూడా ఒక రోజున వివాహానికి పిలువబడ్డారు. నన్ను ఎలాగైతే అయ్యగారు పిలిచారో యేసు ప్రభు వారు కూడా పిలువబడ్డారు. కానీ ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు. వివాహం జరుగుతుంది. యూదులు సర్వసాధారణంగా వివాహంలో ద్రాక్షరసం ఇచ్చే అలవాటు వాడుక ద్రాక్షరసం ఇస్తా ఉన్నారు. ద్రాక్షరసం అక్కడ అయిపోతా ఉంది, జనాలు ఉన్నారు. బహుశా ఆ వివాహ కుటుంబీకులకు యేసు ప్రభు తల్లి అయిన మరియ బహుశా బంధువులై ఉంటారు. అందుకు మరియ వెళ్ళి, ప్రభువా వారికి ద్రాక్షరసం అయిపోయింది కుమారుడా అని చెప్పడానికి వెళ్తే ప్రభు ఒకే ఒక మాట అన్నారు, అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకనూ రాలేదన్నారు.
నా సమయం ఇంకను రాలేదని
తల్లి అయిన మరి ఏం చెప్పిందో తెలుసా? పరిచారకును చూశాను, అది ఆయన మీతో చెప్పినది చేయండి.
మీతో చెప్పిన
దేవుని బిడ్డ, ఈరోజు అనేక కుటుంబాలు విచ్ఛిన్నమైపోవటానికి కారణం ఏంటో తెలుసా? సమాధానం లేక కరువైపడక కారణం ఏంటో తెలుసా? నెమ్మది లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఆయన గనుక నీతో చెప్పినట్టు నువ్వు చేయగలిగితే అద్భుతమైన ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావండి, సంతోషాన్ని అనుభవిస్తావండి, సమాధానం అనుభవిస్తావండి. వారు పరిచారకులు ప్రభు వైపు చూస్తూ ఉన్నారు, ఏం చెప్తారా అని. శుద్ధీకరణ కొరకే అక్కడ 6 రాతి బాణలు ఉన్నాయి. 6 రాతి బాణలు. ఎందుకు 6 రాతి బాణలు ఉన్నాయి? 7 ఎందుకు లేవు? 6 ఎందుకున్నాయి? ఒకటి 5తో 5 ఎందుకు లేవు అని అంటే, దేవుడు మానవుని సృజించినది 6వ దినమే.
అందుకని సర్వసాధారణంగా మానవుడు కఠినుడు, మానవ హృదయం రాతి వంటిది. ఒకసారి ఆ మాట జ్ఞాపకం చేస్తారా? యెహెజ్కేలు గ్రంథములో 26, 36, 36, 26 వచన భాగములో.
నూతన హృదయం మీకు ఇచ్చెదను.
నూతన హృదయం మీకు ఇచ్చెదను.
నూతన స్వభావము మీకు కలుగజేసెదను.
చదవాలి.
రాతి గుండె మీలో
మీలో ఉన్న రాతి గుండెను నేను తీసివేసి మాంసపు గుండె నేను మీకు ఇస్తాను.
మాంసపు గుండెను మీకు
గమనించారా? ఆరు రాతి బండ్లు ఉన్నాయి. ప్రభు అన్నారు, నీళ్ళతో నింపేయండి అన్నాడు ప్రభు. వారు నీళ్ళతో నింపేశారు. ప్రభు అక్కడికి వెళ్ళలేదు, ప్రార్థన చేయలేదు, ఏం చేయలేదు. పరిచారకులు చూస్తున్నాడు, మీరు ముంచి విందు ప్రధాని దగ్గర తీసుకెళ్ళండి అన్నాడు. వారు ముంచారు, విందు ప్రధాని దగ్గర తీసుకువెళ్ళారు. విందు ప్రధాని అంటాడు, ఎవరైనా మంచి ద్రాక్షరసం పోస్తారు మొదట, జనులు మత్తవుతున్న కొలది ఆ జబ్బు రసం పోస్తారు, కానీ నీవు ఇదివరకే మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావు అని విందు ప్రధాని మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి అక్కడ తెలియదు. దేవుని బిడ్డ, అంత అద్భుతమైన కార్యం అక్కడ జరగడం గల కారణం ఏంటి చెప్పనా? మొదటి స్థానాన్ని యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. రాజు మరియు సోఫియా, మీ కుటుంబ వ్యవస్థలో మొదటి స్థానాన్ని గనక మీరు ప్రభుకి ఇచ్చినట్లయితే గొప్ప అద్భుతాలు మీరు చూడగలరు. ఎందుకు చెప్తున్నామంటే మా అనుభవపూర్వకంగా చెప్తున్నాం. మేము అలా చేస్తున్నాం గనక, అలా అనుభవిస్తున్నాం గనక మేము హృదయపూర్వకంగా ధైర్యంగా మీకు మేము చెప్పగలుగుతున్నాం. దేవుని స్తోత్రం. ప్రియులారా, ప్రభువు ఆ యొక్క నీళ్లను ద్రాక్షరసంగా చేసి తన మహిమను ఆయన బయలుపరిచాడు. ఈ పరిచారకుడు చూస్తాడు ప్రభు వైపు, ఏం చెప్తారా అని. ఆయన ఏం చెప్పారో అదే చేశాడు. నీళ్ళతో నింపమన్నాడు, నీళ్ళతో నింపారు. ముంచి తీసుకెళ్ళమన్నాడు, వారు ముంచి తీసుకెళ్లారు. అంటే ప్రభు యొక్క మాటలో ఎలాంటి అనుమానం రాల, ఎలాంటి అనుమానం వారికి కలగల. దయచేసి చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం కానీ నిజంగా జరుగుతుందా, దేవుడు చేస్తాడా అని చాలాసార్లు కూడా మనం అనుమానిస్తాం. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? అనుమానించువాడు అంటాడు. యాకోబు రాసిన పత్రిక 1 అధ్యాయం 5వ వచనంలో మనం గమనిస్తే, మీలో ఎవనికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను. అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికి ధారాళముగా దయచేయువాడు.
ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేవాడు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసం అడగవలెను.
అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. గమనించారా దేవుని బిడ్డ? వారు సందేహించలా, ప్రభు ఏం చెప్పారో దాని ప్రకారంగా వారు చేశారు. ప్రియులారా, ప్రధాని ఆశ్చర్యపడ్డాడు. ఇదివరకే నీవు మంచి శ్రేష్టమైన ద్రాక్షరసను ఉంచుకుని ఉన్నావని విందు ప్రధాని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి దయచేసి ఈ పరిశుద్ధ వివాహములో పాల్పొందిన, వివాహం చేసుకున్నవారు, వివాహం చేసుకోబోతున్నా మీ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుని బిడ్డ ప్రభు చెప్పినట్లుగా మీరు చేయగలిగితే మీ కుటుంబం ఎంతో ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా ఉంటుందనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఒక మాట మరొకసారిగా నేను జ్ఞాపకం చేస్తున్నా. మొదటి పేతురు పత్రికలో 3వ అధ్యాయం 7వ వచనం ఒకసారి జ్ఞాపకం చేస్తారా?
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారి ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయుడు.
అటువలే పురుషులారా, జీవమని కృపావరములో మీ భార్యలు మీతో పాలువారి ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమాని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండా జ్ఞానము చెప్పున వారితో కాపురం చేయండి. చాలా మంది పురుషులు గమనించలేని విషయం ఏంటి చెప్పమంటారా? పురుషులు అనుకుంటారు, మేము ఉద్యోగం చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, కాబట్టి మేము సంపాదన తీసుకొచ్చి మిమ్మల్ని పోషిస్తాం. మీ పని ఏంటంటే మీరు చర్చికి వెళ్ళండి, ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి, వ్యాపారం కొరకు, ఉద్యోగం కొరకు ప్రార్థన చేయండి. చాలా మంది పురుషులు వెనకడతా ఉంటారు. అలా పురుషులు వెనకడగల మరొక కారణం కూడా ఉంది. దానికి కారణం ఎవరంటే స్త్రీ అంటాడు. అదే మొదటి వచనం చదువుతారా?
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండండి.
అందువలన
అటువలే వారిలో ఎవరైనా వాక్యమును అవిధేయులైతే భయముతో కూడిన మీ ప్రవర్తన, పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే భార్య నడవడి వలన రాబట్టబడవచ్చును.
ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడి మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చు.
దైవజనులు మీ ఇంటికి వచ్చి మీ భర్తతో మాట్లాడక్కర్లేదండి, ఏవో ప్రసంగాలు చేయక్కర్లేదండి, మర్మాలు చెప్పక్కర్లేదండి. మీరు మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండగానే భార్య నడవడి వలన పురుషులను భర్తలంట రాబట్టవచ్చు అని ఇంత స్పష్టంగా వాక్యం తెలియజేస్తా ఉంది కదా. దేవుని బిడ్డ, ఎలాగైతే పురుషుడు సంపాదించి కుటుంబాన్ని పోషిస్తాడో ఆత్మీయ జీవితంలో కూడా ప్రార్థనకు, ఆరాధనకు, దేవునికి ఇచ్చటంలో అన్నీ నడిపించవలసింది ఎవరంటే నేనంటాను రాజు, పురుషులు. ఎందుకంటే ప్రియదేవుని బిడ్డలారా, ఆత్మీయంగా పురుషుడు ముందుకెళ్తున్నప్పుడే వెనకాల భార్య పిల్లలు కూడా తండ్రి వైపు చూస్తారు. ఒక మాట చెప్పున, అవ్వ దేవుడు తినవద్దన్న పండు తీసుకుని తిని తన భర్తకి ఇచ్చింది. దేవుడు పిలిచినప్పుడు ఎవరు పిలిచాడో చెప్పమంటారా? ఆదామా, నీవెక్కడ ఉన్నావు అన్నాడు. కుటుంబ విచ్ఛిన్నమైపోతే దానికి కారణం పురుషుడే. పురుషుని దేవుడు లెక్క అడుగుతాడు. కాబట్టి రాసుకుని జ్ఞాపకం చేస్తున్నా, జీవం అనే కృపావరముల్లో మీరిద్దరు కూడా పాలివారు అవుతున్నారు, పాలివారు అవుతున్నారు. మీ భార్యలు ఎక్కువ బలహీనమైన కట్టమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండా జ్ఞానము చొప్పున కాపురం చేయాలని. ఎందుకంటే పురుషుడు శిరస్సు గనక, రాజు తన భార్యకు శిరస్సు గనక, దేవుని బిడ్డ శిరస్సు శరీరాన్ని నడిపిస్తుంది. ఆ విధంగా మీరు నడిపించాలని, ఆ విధంగా ఇద్దరు కూడా కలిసి దేవునిలో ఎదగాలని, అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని, అనేక కుటుంబాలను మీ వైపు చూసి వారి యొక్క మాదిరికరమైన జీవితంలో మిమ్మల్ని ఫాలో అవ్వాలని నేను కోరుకుంటూ, అలా జీవిస్తారని కూడా నేను నమ్ముతూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అభిషేక్తుల దైవజనులను కూడా నా హృదయపూర్వక వందనాలు వారికి నేను తెలియజేస్తా ఉన్నాను.